సురేందర్ కుమారుడు 9 నెలల రుద్ర అయాన్ బాబు కూల్ డ్రింక్ మూత మింగి మృతి చెందినట్లు స్థానికులు తెలిపారు. సురేందర్ కుటుంబ సమేతంగా ఆదివారం రోజున లక్షెట్టిపేట్ మండలంలోని కొమ్ముగూడెంలో ఓ శుభకార్యానికి హాజరయ్యారు. అక్కడ రుద్ర అయాన్ ప్రమాదవశాత్తు ఓ కూల్ డ్రింక్ మూత మింగాడు. గమనించిన తల్లిదండ్రులు ఆసుపత్రికి తీసుకెళ్లగా చికిత్స పొందుతూ చిన్నారి మృతి చెందాడు. బాబు మృతితో కుటుంబ సభ్యుల రోదనలతో విషాద ఛాయలు నెలకొన్నాయి.
అలా సొంతూరు మా కోడళ్ళది కొమ్ముగూడెం. వాళ్ళు పోషమ్మ చేసుకున్నారు, ఆడపోషమ్మ చేసుకుంటే వాళ్ళు ఇక బిడ్డ అల్లుడు అందరూ సరదాగా పోయిండ్రు. ఇక పిల్లలు వీళ్ళందరూ వాళ్ళ డాడీ దగ్గరనే ఉన్నాడు. వాళ్ళ డాడీ దగ్గర నుండి ఇక ఏదో వాళ్ళు ఇక వేరే వాళ్ళ సంథింగ్లో వాళ్ళు ఉన్నారు. ఈ పిల్లగాని అంత అబ్జర్వ్ చేయలే. చేయకపోవట్లా పిల్లగాడు చిన్న మూత పట్టుకొని నోట్లో పెట్టుకుండు. నోట్లో పెట్టుకునేసరికి ఇలా దాన్ని గ్రహించలే. గ్రహించకపోవడం వల్ల దానికి గొంతుకల ఇటు ఆడకుండా అటు ఆడకుండా అక్కడ జరిగింది. మంచిర్యాల హాస్పిటల్ తీసుకపోతే శ్వాస అయిపోయింది, ఏం లేదని రిటర్ను ఇప్పుడు మంచిర్యాల నుండి లక్ష్మీపేట సొంత ఇంటికి పంపిస్తుండ్రు.
ఓకే.
మా అన్న కొడుకు సురి, ఇది BTLM constable. అయితే మంచిర్యాలలో.
ఎక్కడ చేస్తాడు? ఎక్కడ చేస్తాడు?
అయితే ఇప్పుడు ఇక్కడనే లీవ్లో వచ్చిండు, 3 రోజులు అవుతుంది. ఇక్కడ ఈ సంఘటన జరిగింది. ఓకే.
ఆయనకు పిల్లలు ఒక్కడేనా ఇంకెవరన్నా?
లేదు, ఒక పాప బాబు.
ఈ బాబు చనిపోయిండు.
పాప, బాబు చిన్నాయనే, పాప పెద్ద ఆమె.